రామకథని ఆస్వాదిస్తున్న రసజ్ఞులైన శ్రోతలందరికీ మీ మందార మంజరి నమస్సుమాంజలులు. శ్రీమదాంధ్ర వాల్మీకి వచన రామాయణం STP సీతమ్మ గారు రచించారు. అందులో ప పన్నెండు సర్గలు మనం చదువుకున్నాం. దశరథుడు అశ్వమేధ యాగానికి ముందు ఏర్పాట్లు చేయడం మనం వింటున్నాం. ఇప్పుడు పదమూడవ సర్గలో ఏ కథ జరిగిందో తెలుసుకుందాం. వశిష్ఠుడు యజ్ఞ సంభారములు సిద్ధము చేయించుట. మరల వసంతము వచ్చినది. సమస్త సంవత్సరము పూర్తి అయినది. అంతవరకు యజ్ఞమునకు ముందు నిర్వహింపవలన విధులను నిర్వర్తించిన దశరథుడు సంతానార్థి అయి అశ్వమేధయాగము చేయుటకై యాగశాల ప్రవేశించెను. అంతట పురోహితుడు వసి విరోహితుడగు వశిష్ఠునకు ప్రణమిల్లి శాస్త్రవిధిగా అతన్ని పూజించి వినయముతో నా విప్రునికిట్లనెను: ఓ మునిశ్రేష్ఠ, పుత్రులు కొరకే ప్రారంభించిన నా యజ్ఞమును శాస్త్రోక్తముగా జరిపింపుము. నాపై ఎడతెగని స్నేహము గల మిత్రుడవు, మా క్షేమములను ఎల్లప్పుడూ కోరువాడవు, మా కులగురుడు గురుడవు గాన నీవే ఈ యజ్ఞభారమంతయు భరింపవలెను అనినంత ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు మహారాజుతో, ఓ రాజా, నీవు కోరినట్లే నీ యజ్ఞ విధినంతయు నిర్వర్తించెదను అని చెప్పి యజ్ఞము చేయుటయందు నిష్ఠగలవాడును ధర్మజ్ఞులను పెద్దవారు పెద్దలు నగు పూర్వ నియుక్త బ్రాహ్మణోత్తములను వారి వారి కర్తవ్యములను ఆచరింపవలెనదనియు, సృక్కులు స్రువములు మొదలైన యజ్ఞోపకరణములను చేయు వడ్రంగులను, బావులను యజ్ఞకుండములను ద్రవు ఖననులను ఖనకులను శిల్పులను కర్మకారులను భటులను పిలిపించి ఆయా పనులను జయు జయుడని నియోగించెను. వారితో వశిష్ఠుడు, మీరందరూ రాజాజ్ఞను తలజాల్చి యజ్ఞకార్యములందు ప్రవర్తింపుడు. వేల కొలది ఇటుకలను తెప్పింపుడు. రాజభవనములు బ్రాహ్మణ నివాసములు ఎత్తుగాను విశాలముగాను అనేకోపకరణములతోనూ ఉండునట్లు తయారు చేయింపుడు. బహువిధ భక్ష్య భోజ్యములు అన్నపానములు కలిగి గాలిచే గాని వానచే కాని కూల్చబడక గట్టిగా నుండు భవనములు సిద్ధము చేయుడు. అట్లే ఇతర పౌరులు నివసించుటకు దృఢములకు నిర్మాణములను చేయింపుడు అని అవి అవి సకల పదార్థములతో సమృద్ధములై సమృద్ధములై ఉండవలెను. ఇతర గ్రామముల నుండి వచ్చు జనులకు శ్రేష్టమైన భోజనము శాస్త్ర పద్ధతిగా సత్కారపూర్వకముగా పెట్టవలెను గాని అనాదరముతో పెట్టరాదు. అన్ని వర్ణముల వారిని తగు రీతిని సత్కరించి వారిని సంతోషపెట్టవలెను. కామముచే కాని క్రోధముచే కాని వారలనెంత మాత్రము అనుమానింపరాదు.
అవమానింపరాదు. యజ్ఞకార్యములందు నియమింపబడిన చిత్రకారులు మొదలగు వారికి తగిన విధముగా సత్కారములు చేయవలెను. పైన చెప్పిన కర్మకారులందరూ ధనము చేతను భోజనాదుల చేతను సంతృప్తిని అందవలెను. మీరు స్నేహముతోనూ ప్రీతితోనూ ఎట్లు చేసిన యజ్ఞ పరికరములకు లోటు కలుగదో అట్లు చేయుడు అని వశిష్ఠుడు చెప్పగానే వారందరూ నట్లొనర్చి వచ్చి వశిష్ఠునితో నిట్లనిరి, అయ్యా, మీరు చెప్పిన విధముగా గృహ నిర్మాణములెంత మాత్రము లోటు రానియక నిర్వహించితిమి. ఇటుపై మిగిలిన పనులన్నీయు మీరు ఆజ్ఞాపించిన రీతిలోనే నిర్వహింతుము, ఇంకేమియూ లోటు కలుగనీయము అని పలికిరి. వశిష్ఠుడు రాజుల బిల్వ సుమంత్రుని నియమించుట. అంత వశిష్ఠుడు సుమంత్రుని రప్పించి, ఓ సుమంత్ర, ఈ భూమండలమున ధర్మాత్మలకు బ్రాహ్మణులను, క్షత్రియులను, వైశ్యులను, శూద్రులను ఈ యజ్ఞమునకు ఆహ్వానింపుము, సత్కారముతో రప్పింపుము. మిథిలానగర రాజు పరాక్రమశాలి, సర్వశాస్త్రములు నెరిగినవాడు, వేదవిదుడు నగు జనకుని నీవే స్వయముగా వెళ్ళి ఆహ్వానించి సత్కరించి తోడ్కొని రమ్ము. ఆయన మనతో పూర్వము నుండి సంబంధము గలవాడు కాన నీకు ముందుగా తెలియజేయుచున్నాను. అట్లే కాశీరాజు మన మహారాజు నందు ప్రీతి కలిగినవాడు, ఎల్లప్పుడూనూ ప్రియమునే పలుకువాడు కాన నీవే స్వయముగా ఆ రాజు నిటకు పిలుచుకొని రమ్ము. ముసలివాడు, మహాధార్మికుడు, మహారాజునకు మామయ్యు అగు కైకేయరాజును అతని కుమారుని స్వయముగా నీవే పిలుచుకొని రమ్ము. మహా తేజస్స మహాకీర్తిశాలిగు అందే అంగదేశాధిపతిని రాజునకు ప్రియమిత్రుడును అగు రోమపాదుని, కోసల రాజగు భానుమంతుని, మగధరాజును నీవే స్వయముగా ఆహ్వానించి పిలుచుకొని రమ్ము. తూర్పుదేశముల వారిని, సింధు దేశీయులను, సౌవీన దేశీయులను, సౌరాష్ట్ర దేశీయులను, దక్షిణ దేశమునందు రాజులెల్లరనూ దూతలను పంపి రప్పింపుము. ఈ భూతలమున మనకు ప్రీతిపాత్రులగు రాజులందరూను అందరను వారి వారి బంధువులతోనూ అనుచరులతోనూ కుటుంబములతోనూ రప్పింపుము అని పలుకగా ఆయన మాటలను విని సుమంత్రుడు తగు వారిని రాజులను విలువ పంపెను. వశిష్ఠుడు పేర్కొనిన రాజులను పిలుచుటకు తానే స్వయముగా వెడలెను. ఆ యజ్ఞమునకు కావలసిన ఉపకరణములను నిర్మింప నియమింపబడిన వారెల్లరూ బుద్ధిమంతుడగు వశిష్ఠునకు తాము చేసిన పనులన్నిటినీ తెలియజేసిరి. అంత నా బ్రాహ్మణోత్తముడు వారితో నిట్లనెను, దానములు శ్రద్ధతో చేయుడు, పొరపాటుననైనా అనాదరము గాని పరిహాసము గాని లేకుండానట్లు ప్రవర్తింపుడు. శ్రద్ధ లేకుండా అనాదరముతో చేయు దానము దాతను నశింపజేయును, ఇంకేమియో సందేహము లేదు ఇందులో అని పలికాడు వశిష్ఠుడు.
యజ్ఞము చూడ నానాదేశ రాజుల అయోధ్యకు వచ్చుట. అటుపై కొన్ని దినములలో మహారాజుకు దశరథునకు బహరి బహుకరించుటకే శ్రేష్టములగు వస్తువులతో రాజులెల్లరూనూ వచ్చి చేరిరి. అప్పుడు వశిష్ఠుడు ఋష్యశృంగుడు మిగులు సంతోషించిన వారై దశరథునితో నిట్లనిరి, ఓ రాజేంద్ర, నా యాజ్ఞ మేరకు రాజులెల్లరూ విచ్చేసినారు. ఓ రాజేంద్ర, నీ యాజ్ఞ మేరకు రాజులెల్లరూ విచ్చేసినారు. నేను ఆ రాజముఖ్యులందరినీ తగిన విధముగా సత్కరించి తిని. మనచే యజ్ఞ సామగ్రిని సంపాదింపనింపమంటిన వారును కార్యదీక్ష గలవారే సర్వసామగ్రిని సిద్ధపరిచిరి. కాన నీవిక యజ్ఞశాలను ప్రవేశింపుము అని వశిష్ఠుడు ఋష్యశృంగుడు చెప్పగా వారి ఆజ్ఞను అనుసరించి మంగళప్రదమగు వారము తిథి నక్షత్రము కల దినమున శుభలగ్నమున మహారాజు గృహము నుండి యాగభూమికి వెలువడ వెడలగా వశిష్ఠుడు మొదలైన బ్రాహ్మణోత్తములెల్లరును ఋష్యశృంగుని ముందెడుకొని యజ్ఞశాలగేగి ఎటనప్పుడే యథావిధిగా నా యాగ కార్యమును ఆరంభించిరి. ఇంతటితో పదమూడవ సర్గ పూర్తి చేసుకున్నాం. ఇందులో చూశారు కదండి, ఈ రోజుల్లో ఒలింపిక్స్ గేమ్స్ నిర్వహించడం కోసం ఒక దేశంలో ఏకంగా ఒక పెద్ద నగరాన్ని నిర్మిస్తారు అని చెప్పి మనం వింటూ ఉంటాం కదా న్యూస్లో. అలాగే ఇక్కడ అశ్వమేధ యాగాన్ని నిర్వహించడం కోసం వారు ఏకంగా భవంతులు, పెద్ద పెద్ద సముదాయాలు అన్నీ నిర్మించారని, నిర్మింపచేయమని వశిష్ఠుడు ఆజ్ఞాపించాడని, ఆ ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయని, దానములు అవన్నీ చాలా శ్రద్ధతో చేయాలని చెప్పి వశిష్ఠుడు ఆధ్వర్యంలో ఏర్పాట్లన్నీ చేయబడ్డాయి అని చెప్పి మనకి ఇందులో చెప్పారు. అలాగే సుమంత్రుని ఎవరెవరు ఏ ఏ రాజుల్ని తాను స్వయంగా వెళ్ళి పిలవాలో, అలాగే ఏ ఏ రాజుల్ని ఏ ఏ దేశాల రాజుల్ని దూతలతో సహాయంతో ఆహ్వానం పలకాలో అవన్నీ కూడా చేయమని వశిష్ఠుల వారు ఆజ్ఞాపించారు. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఏ ఏ పనులు జరిగాయో వారందరూ వచ్చి వశిష్ఠుడికి రిపోర్ట్ చేస్తున్నట్లుగా ఇందులో మనకి చెప్పారు ఈ సర్గలో. తర్వాతి సర్గలో ఏం కథ జరిగిందో మరో భాగంలో విందాం. శ్రద్ధతో వింటున్న మీ అందరికీ మరోమారు శిరసు వంచి ప్రణామం చేస్తున్నాను. నమస్కారం.